ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నిన్న కన్నప్ప సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయింది, శివశంకర అని. ఆ సాంగ్ ఎలా ఉంది, ఏంటి?
అసలు ఏవేవో సినిమాలు ఆ ఒక మాయలో మనం ఉండే టైంలో సడన్గా వచ్చింది ఒక మెరుపులాగా. తండేల్ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్నాం, ఆ కథ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, చూస్తున్నారు. లైలా రిలీజ్ని ఎంజాయ్ చేస్తున్నారు, అంటే రేపు అవుద్దా ఎల్లుండి అవుద్దా అని. ఏవో చిన్న చిన్న గొడవలు కూడా అవుతున్నాయి, బాయ్కాట్ లైలా అని అది చూస్తున్నాం. ఇంకోవైపు అల్లు అరవింద్ గారి విషయం చూస్తున్నాం. ఇట్లాంటి ఇట్లాంటి టైంలో మెరుపులాగా దూసుకొచ్చేసింది శివశంకర సాంగ్. అసలు నిజంగా ఎంత బాగా తీశారు అంటే పెట్టిన ఖర్చంతా కనబడుతుంది. శివుడి రూపాన్ని అలా పొడుగ్గా పెట్టేసి ఆయన చూడడం. పాత కన్నప్ప సినిమాలో ఒక పాట ఉంటుంది, ఆ సాంగ్ లాగే ఇది తీశారనుకోవచ్చు. శివుడికి అభిషేకం చేశారు. ఎలా? నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేయాలనుకున్నాడు. ఆయనకి నీళ్ళు తీసే ఒలికిపోతున్నాయి. ఆకుల్లో నింపుకొద్దామా లేదు ఎట్లా, అది కూడా పోతున్నాయి. ఏం చేద్దాం ఏం చేద్దామని తాగేశాడు వాటర్ అన్ని ఇక్కడ దాకా ఫుల్గా తాగేసి పూల చేత శివుని అలంకరించి ఆ నీళ్ళతో అభిషేకం చేశాడు. శివుడికి ఆయన ప్రేమ కనపడింది అంతే. ఆ పాత కన్నప్పలో అయితే కృష్ణంరాజు గారు కాలుతోనే పూలని ఇట్లా జరిపేస్తాడు, పాత పూలని. భక్తి అది శివుడికి. అసలు ఆ భక్తులు డిఫరెంట్గా ఉంటారు. సేమ్ మళ్ళీ ఇదే శివభక్తి మనం తండేల్లో చూసాం. తండేల్ సినిమాలో కూడా మంచి శివుడు ఉంటాడు, అర్ధనారీశ్వరి రూపంలో బాగా డిజైన్ చేశారు దాన్ని, బాగుంటుంది. ఆ హరోంహర సాంగ్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది సినిమాకి, అదొక అసెట్. ఇప్పుడు వెంటనే కన్నప్ప, పైగా శివరాత్రి సీజన్, నాలుగు రోజుల్లో శివరాత్రి. ఈ టైంలో ఈ సాంగ్ రావడం నిజంగా చాలా బాగుంది. ఇకపోతే పర్ఫార్మెన్స్ పరంగా సాంగ్ మ్యూజిక్ నిజంగా అద్భుతంగా ఉంది, పిక్చరైజేషన్ బాగుంది. ఎక్కడికో వెళ్ళి ఎందుకు వెళ్ళారు ఎందుకు వెళ్ళారు అంటే అందుకే వెళ్ళారు. ఆ లొకేషన్స్ అన్ని అక్కడ ఉన్నాయి. అసలు అక్కడికి వెళ్ళి ఇంత మంచి సాంగ్ తీయడం అనేది నిజంగా గ్రేటే చెప్పాలి అంటే. నువ్వు గ్రీన్ మ్యాట్లో చేస్తే కూడా ఆ ఫీల్ రాదు, ఆ న్యాచురాలిటీ అక్కడ వచ్చింది. అడవి నిజంగా చాలా బాగున్నాయి లొకేషన్స్. అదొకటే లొకేషన్ ఎంత బాగుంది, ఇంకా సినిమాలో ఇంకెన్ని ఉన్నాయో తెలియదు, వీళ్ళు ఎక్కడెక్కడో తిరిగారు మొత్తం. అండ్ విష్ణు పర్ఫార్మెన్స్ నిజంగా చాలా బాగుంది. ఆయనతో పాటు అమ్మాయి కూడా చాలా బాగా చేసింది, నెమలి క్యారెక్టర్ చేస్తుంది ఆ అమ్మాయి అనుకుంటా, తను బాగా చేసింది. ఓవరాల్గా బాగుంది, మ్యూజిక్ కూడా వినసొంపుగా ఉంది. శివరాత్రి రోజు అందరూ కూడా ఈ పాటలు వింటారు. ఇటు తండేలో హరోంహర సాంగ్, సేమ్ మళ్ళీ మన కన్నప్పలో ఈ సాంగ్ ఖచ్చితం. శివరాత్రి ముందు శివభక్తులకు మంచి ట్రీట్ అని చెప్పుకోవచ్చు, I feast. Cinema కూడా ఏప్రిల్లో రిలీజ్ పెట్టుకున్నారు, మంచి సమ్మర్లో.
ఖచ్చితంగా బాగుంటుంది. గతంలో వీళ్ళని ట్రోల్స్ ఇవేవో చేశారు కానీ ఒక్క పాటతో మొత్తం పోయింది.
హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ పాటకు ముందు కూడా వీళ్ళు పోస్టర్స్ రిలీజ్ చేశారు, అందరి క్యారెక్టర్స్, రుద్రుడిగా prabhas అని, పార్వతిగా కాజల్, శివుడిగా మన అక్షయ్, ఇంకా మోహన్ లాల్, శరత్ కుమార్ గారు, ఈవిడ ఈ అమ్మాయి నెమలి, మధు మధుబాల గారు, అందరి క్యారెక్టర్స్ ఎంత బాగున్నాయో, వీళ్ళ పిల్లల క్యారెక్టర్స్ కూడా బాగున్నాయి.
హ్మ్.
సో ఈ సినిమా నన్ను అడిగితే బాగా హిట్ అవుతుందని అనిపిస్తుంది. ఇంకా మోహన్ బాబు గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, పౌరాణికం అంటే చించి పడేస్తాడు. ఆ అగ్రెసివ్నెస్ ఉండే పౌరాణికాల్లో అయితే ఈయన తప్ప ఇంకో ఆప్షన్ లేదు మనం.
హ్మ్.
అంటే లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బలరాముడి క్యారెక్టర్ కానీ పరశురాముడి క్యారెక్టర్ కొన్ని ఉంటాయి,
హ్మ్.
అసలు ఆ కోపంగా మనిషి గట్టిగా ఇట్లా మాట్లాడాలన్నా యముడి క్యారెక్టర్, ఇలాంటి వాటికి మనకి ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్ మోహన్ బాబు గారు తప్ప ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఖచ్చితంగా ఆయనే చేయాలి. అందుకే శాకుంతలంలో కూడా ఆయనే పెట్టారు. నువ్వు ఆయన క్యారెక్టర్ అలాగే ఉంటుంది. మిగతా అందరూ బాగా చేశారమ్మా, చాలా నీట్గా ఉంది ఈ సినిమా. ఇంకో పాతికేళ్ళు వినబడతానే ఉంటుంది చూడు, చూడాలి ఇలాంటి సినిమాలు. ఎందుకంటే ఇప్పుడు మనకి చరిత్రలు చెప్పేవాళ్ళు లేరు. Because budget ఎక్కువ, ఆదరణ తక్కువ. ఆదరణ ఎందుకు తక్కువ అంటే తెలిసిన స్టోరీ. ఇప్పుడు రామాయణం నేను తీసా, తెలిసిన స్టోరీయే, ఎన్నిసార్లు తీసినా చూస్తారు, వీళ్ళు ఎలా తీశారో వీళ్ళు ఎలా తీశారో అంతే.
హ్మ్.
ఓసారి చూస్తారు, ఊరుకుంటారు, బాగుంటే బాగుంది, లేకపోతే లేదు. సో కానీ ఖర్చు భారీగా అయిపోతుంది, ధైర్యం చేయరు ఎవరు కూడా, చాలా ఖర్చు అని.
హ్మ్.
వీళ్ళు ధైర్యం చేశారు, చరిత్రలు చెప్తారు, హిస్టరీ ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఇప్పుడు పుస్తకాలు చదువుతాము, కార్టూన్ చూస్తాము, యానిమేషన్ చూస్తాము, మనుషులు చూపిస్తే చూడడానికి ఏంటి, ఇట్లాంటివన్నీ తెలుసుకోవాలి.
హ్మ్.
పైగా వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి తీసుకొని వచ్చారు. కన్నప్ప అంటే ఏంటి, ఆ కథ ఏంటి, ఆయన భక్తి ఏంటి, శివుడికి ఈయన ఎందుకంత ప్రియం, ఈయనకి శివుడు అంటే ఎందుకంత ప్రియం, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఏప్రిల్ వరకు ఆగండి. ఈలోపు వచ్చే ఈ పాటలు కానీ గ్లిమ్స్ కానీ ఏమైనా టీజర్లు ట్రైలర్లు ఉంటే ఎంజాయ్ చేయండి. అంతేగాని ఇది cinema is not a puzzle game.
హ్మ్.
వెతుకొద్దని ఇది ఏంటి ఇదేంటి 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 అని. సినిమాని సినిమాలా చూస్తే బెటర్. పజిల్ గేమ్ ఆడడానికి రాలేగా మనం థియేటర్స్కి. ఇది ఎక్కడుంది, ఇది ఎక్కడ కాపీ, ఇది ఏంటది, ఇది ఎవడు ఎలా చేశాడు, దీంట్లో ఏముంది, ఏవి ఎతకొద్దు, అంతే.